పహల్గాం దాడి తర్వాత భారతదేశం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలకి పాకిస్తాన్ ఇప్పటికే కకావికలమైపోతుంది. ఎలా కకావికలమైపోతుందంటే, అరే డైరెక్ట్గా యుద్ధం చేస్తే బెటర్ కదా దీనికంటే అన్నంత దీనిగా కకావికలమైపోతుంది. ఇప్పుడు మోదీ యుద్ధం చేయకుండానే పాకిస్తాన్ని విలవిలలాడుకునేలా చేస్తున్నాడు. నిజం చెప్పాలంటే ఇదేదో గొప్పకి చెప్పినట్లు కాదు, కొన్ని విషయాలు చెప్తాను, మీరే ఆలోచించుకోండి. మోదీ చేసినటువంటి మొట్టమొదటి పని సింధు జలాల్ని ఆపేయడం. ఈ సింధు జలాల్ని ఆపేయడం వల్ల ఇప్పటికిప్పుడు పాకిస్తాన్కి ఉచ్చపడింది. వాస్తవానికి ఇది ఆపడం మనకి సాధ్యం కాకపోవచ్చు, కానీ ఈ దెబ్బతో ఇప్పుడు భారతదేశం మరొక సంవత్సరము 2 సంవత్సరాల్లో అక్కడ డ్యాములు నిర్మిస్తుంది. ఇప్పుడు అంతర్జాతీయ సమాజం మొత్తం ఏకమై పాకిస్తాన్ని ఒక్కసారి క్షమించండి అని చెప్పి ఒకవేళ నీరు విడుదల చేయిస్తే పాకిస్తాన్ కొన్ని విషయాల్లో సంతకాలు చేయాల్సి ఉంటుంది. అయినా సరే తోక జాడిస్తే భవిష్యత్తులో ఇంకెప్పుడూ కూడా చుక్క నీరు కూడా ఇవ్వకుండా అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. తొందరగా, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఇప్పుడు డ్యాములు అయితే నిర్మిస్తున్నారు. మరో 2 సంవత్సరాల్లో ఆ డ్యాములు పూర్తయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే 3 షిఫ్ట్లలో పనిచేయాలి. ఇప్పుడు అక్కడ మొత్తం ఎంతమంది ఉన్నారు, కార్మికులు చేయాల్సిన పని గంటలు 10, కానీ 3 షిఫ్ట్లలో చేయాలి. కాబట్టి పని ఎక్కడ ఆగడం లేదు. ఇంజనీర్లు కావచ్చు, పని వాళ్ళు కావచ్చు, కూలీలు కావచ్చు, సూపర్వైజర్లు కావచ్చు, అందరూ కూడా 3 షిఫ్ట్లలో పనిచేయాలి. ఒక్కొక్కరు 8 గంటలు పని పంచుకొని, 10 గంటలు పని పంచుకొని మొత్తానికి 24 గంటలు పని జరుగుతూనే ఉంటుంది. కాబట్టి అక్కడ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ పనులు అయితే ఆగవు, తొందరగానే పూర్తవుతాయి. ఇలాంటి సమయంలో ఈ సింధు జలాలు అనేది చాలా పెద్ద దెబ్బ పాకిస్తాన్కి. అలాగే అటారీ వాఘా ఈ సరిహద్దు మూసేయడం వల్ల పాకిస్తాన్ ప్రజలు ఇప్పుడు చాలా వరకు ఇబ్బందులకు గురవుతారు. ముఖ్యంగా 14 రకాల వీసాలతో వచ్చేటటువంటి ప్రజలందరూ కూడా ఈ అటారీ వాఘా సరిహద్దు నుండే వస్తారు. వీళ్ళు ముఖ్యంగా ఈ మెడికల్ వీసా మీద వస్తారు. ఇక్కడున్నన్ని సౌకర్యాలు ఇక్కడున్నంత తక్కువ ధరకి ఎక్కడా వైద్యం చేసుకోలేరు. ప్రపంచంలో పాశ్చాత్య దేశాలే ఇప్పుడు మన భారతదేశం వైపు వస్తున్నాయి ఈ వైద్యం చేయించుకోవడానికి. అలాంటిది పాకిస్తాన్కి ఇది ఇంకా స్వర్గధామం. ఎంతో మంది వారి యొక్క జబ్బుల్ని భారతదేశంలోనే నయం చేసుకుంటున్నారు ఈ అటారీ వాఘా సరిహద్దు ద్వారా వచ్చి. మరొక వైపు డిజిటల్ దాడి. ఇప్పటికే పాకిస్తాన్ని డిజిటల్గా చాలా వరకు అరెస్ట్ చేయగలిగాం. భారతదేశంలో వాళ్ళకి సంబంధించినటువంటి ఏ సోషల్ నెట్వర్క్ కూడా పనిచేయదు. ముఖ్యంగా దాదాపు దీని మీద 1,10,000 మంది ప్రభావం పడుతుంది. భారతీయులు కనుక యూట్యూబ్ చూడకపోతే వాళ్ళకి దాదాపు 93,000 యూట్యూబ్ ఛానళ్ళు అయితే క్లోజ్ అయిపోయే పరిస్థితులు ఉన్నాయి. అలాగే ఈ 93,000 యూట్యూబ్ ఛానళ్ళు కూడా క్లోజ్ చేయడానికి భారత ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. ఇంకోటి ఏంటంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి భారతదేశ దౌత్యవేత్తలు కూడా ఇక్కడికి వచ్చేయాలి. ఈ దౌత్యవేత్తలు ఇక్కడికి వచ్చేయడం వల్ల పాకిస్తాన్ ఏదైనా సాధించుకోవాలంటే లేదా ఏదైనా చెప్పాలనుకుంటే భారతదేశానికి రిక్వెస్ట్ చేయాలనుకుంటే ఈ దౌత్యవేత్తల ద్వారానే వీళ్ళని రిక్వెస్ట్ చేసుకుంటూ కొన్ని పనులు చేసుకుంటుంది, చిన్న చిన్న పనులు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు అక్కడ. అలాగే ఇప్పుడు పాకిస్తాన్ ఏదైతే మనల్ని గగనతలం నుంచి రానివ్వకుండా నిషేధించిందో మన విమానాల్ని, అలాగే భారత ప్రభుత్వం కూడా మన గగనతలం నుంచి పాకిస్తాన్ విమానాల్ని రాకుండా నిషేధించింది. దీనివల్ల పాకిస్తాన్కి రోజుకి 1,15,00,000 రూపాయలు అయితే లాసు, అంటే దాదాపు 4 కోట్ల పాకిస్తాన్ రూపాయలు దానికి లాసు. అలాగే ఇప్పుడు పాకిస్తాన్ గగనతలం నుంచి మనం వెళ్ళకపోవడం వల్ల భారత ప్రభుత్వానికి కూడా దాదాపు, భారత ప్రభుత్వానికి అంటే భారత విమానయాన సంస్థలకి 10 కోట్ల వరకు లాస్ వస్తుంది. అంటే సంవత్సరం మొత్తం చూసుకున్నట్లయితే 3,500 కోట్ల పైనే లాస్ వస్తుంది. దీనికి ప్రత్యామ్నాయం ఆలోచిస్తున్నారు. ముఖ్యంగా ఎయిర్ ఇండియాకి చాలా ఎక్కువ లాస్ వస్తుంది. ఎందుకంటే వారానికి 70 విమానాలు ఎయిర్ ఇండియా పాశ్చాత్య దేశాలకు పంపిస్తుంది. అందులో కూడా ఢిల్లీ నుంచి 70% అయితే వెళ్తాయి, మిగతా అన్నీ కూడా ఇక్కడ నుండి సౌత్ నుండి వెళ్తాయి. అయితే బెంగళూరు, హైదరాబాదు, చెన్నై ఇలా ముంబై నుండి వెళ్ళే విమానాలకైతే పాకిస్తాన్తో పెద్ద సమస్య ఏం కాదు మనకి. కాకపోతే ఢిల్లీ నుండి వెళ్ళే విమానాలకి ఇప్పుడు పాకిస్తాన్తో పెద్ద సమస్య. దీని గురించి ఇప్పుడు ప్రత్యామ్నాయం ఆలోచిస్తున్నారు. ఎయిర్ ఇండియా కూడా భారత ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తుంది. ఎంత లాస్ అయితే అంత లాస్ అయ్యింది, కానీ కొన్ని విషయాల్లో మేమైతే తగ్గము, మీరు తగ్గకండి అని భారత ప్రభుత్వానికి చెప్పడం జరిగింది. భారత ప్రభుత్వం కూడా మొత్తం రోజుకి 10 కోట్ల లాస్ వస్తుంది కదా, అందులో 5 కోట్ల వరకు భరించడానికి అయితే భారత ప్రభుత్వం కూడా ముందుకు వచ్చింది. మొత్తం విమానయాన సంస్థలన్నింటికీ 5 కోట్ల వరకు ఈ లాస్ను కవర్ చేయడానికి. మరి ఇప్పుడు దీనివల్ల పాకిస్తాన్ ప్రభుత్వానికి చాలా లాస్. ఎందుకంటే మన విమానాలే కాదు, మొత్తం పాశ్చాత్య దేశాలన్నీ కూడా ఇప్పుడు ఆలోచిస్తున్నాయి. భారతదేశం వచ్చే విమానాలన్నీ ఇతర దేశాలకు సంబంధించినటువంటి విమానాలు భారతదేశం వస్తాయి కదా, ఆ విమాన సంస్థలు కూడా ఇప్పుడు పాకిస్తాన్ గగనతలం నుంచి వెళ్లకుండా చర్యలు తీసుకుంటున్నాయి. ఎందుకంటే వాటికైతే పర్మిషన్ ఉంది, వేరే విమానయాన సంస్థలకైతే పర్మిషన్ ఉంది వెళ్ళొచ్చు అని. కానీ ఆ సంస్థలు ఇప్పుడు ఏం చేస్తున్నాయి అంటే పాకిస్తాన్ గగనతలం నుంచి రావడానికి ఇష్టపడడం లేదు. కాబట్టి ఆ విధంగా కూడా పాకిస్తాన్కి లాస్ ఉంటుంది. ఇలా అనేక విధాలుగా లాసు. భారత ప్రభుత్వం ఇప్పుడు గగనతలాన్ని మూసేయడం వల్ల పాకిస్తాన్ సర్వీసులు తక్కువే ఉండొచ్చు. మలేషియా లేకపోతే సింగపూరు, శ్రీలంక ఇలాంటి దేశాలు వెళ్ళాలంటే మన దేశం పై నుంచే వెళ్ళాలి. కానీ ఇప్పుడు మనం మూసేయడం వల్ల అది చాలా దూరం ప్రయాణించాల్సి ఉంటుంది. మనకు నష్టం వచ్చేదానికంటే దానికి తీవ్ర నష్టం వస్తుంది. ఎందుకంటే సింగపూర్ వెళ్ళాలంటే డైరెక్ట్గా మన ఢిల్లీ, ఉత్తరప్రదేశ్ అలా ఈశాన్య రాష్ట్రాల మీదుగా వెళ్ళిపోతే సరిపోద్ది, మయన్మారు అలాగా. కానీ ఇప్పుడు అలా కాదు, వెళ్తే అటు నుంచి రష్యా అటు దానికి వెళ్ళాలి, అక్కడ ఆఫ్ఘనిస్తాన్ ఆపేస్తుంది. లేదు ఇలాగ వెళ్ళాలనుకుంటే శ్రీలంక మీదుగా వెళ్ళాలి. అంటే ఇప్పుడు అరేబియా సముద్రం గుండా ప్రయాణం చేసుకుంటూ శ్రీలంక వెళ్ళి శ్రీలంక నుంచి మళ్ళీ అలాగ అండమాన్ నికోబార్ అవతల నుంచి సింగపూర్ వెళ్ళాల్సి ఉంటుంది. అంటే చాలా దూరం, ఇంచుమించు 4 గంటలు ఆలస్యం అవుతుంది ఫ్లైట్లకి, ఇంధనం ఎక్కువ అవుతుంది. ఈ నష్టాన్ని భరించే పరిస్థితి ఇప్పుడు పాకిస్తాన్ దగ్గర లేదు. ఇకపోతే సార్క్ వీసాని నిషేధించడం, సార్క్ వీసా నిషేధించడం వల్ల పాకిస్తాన్ నుండి చాలా మంది ఫ్రీగా వీసా సంపాదిస్తూ మన దేశంలోకి రావచ్చు. మెడికల్ వీసా అందులో ఉంటుంది, అలాగే జర్నలిస్టులు ఉంటారు, అలాగే బిజినెస్ ఉంటారు, వ్యాపారవేత్తలు ఉంటారు. ఇలా అన్ని రకాల వాళ్ళు ఇక్కడికి రావచ్చు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ సార్క్ వీసా ద్వారా రావచ్చు. ఈ సార్క్ వీసా దాదాపు పాకిస్తాన్, బంగ్లాదేశ్, భూటాన్ ఇలా కొన్ని దేశాలకైతే ఉన్నాయి. ఈ చుట్టుప్రక్కల ప్రాంతాలు ఏవైతే మనకి ఆ బార్డర్ పంచుకొని ఉన్నాయో ఈ దేశాలు అయితే రావచ్చు ఈ సార్క్ వీసా ద్వారా. కానీ ఇప్పుడు ఈ సార్క్ వీసా మూసేయడం వల్ల ఇప్పుడు చాలా వరకు అందరికీ లాసే. పాకిస్తాన్పై దీనివల్ల ఒత్తిడి విపరీతంగా పెరుగుతుంది. ఇకపోతే మన దేశంలో కూడా పాకిస్తాన్కి చెందినటువంటి హై కమిషన్ సిబ్బందిని అయితే తగ్గించింది. హై కమిషన్ సిబ్బంది అంటే దౌత్యవేత్తలను అయితే తగ్గించింది. అలాగే హై కమిషన్లో కూడా చాలా మందిని తగ్గించింది. దీనివల్ల కూడా పాకిస్తాన్ ఏదైనా మొరపెట్టుకోవాలన్నా, ఇక్కడ మన పెద్దలతో మాట్లాడాలన్నా ఇక నుంచి కుదరదు. ఏదైనా రిక్వెస్ట్ చేసుకోవాలన్నా కుదరదు. ఎందుకంటే అక్కడ మన వాళ్ళు తక్కువ మంది ఉంటారు, ఇక్కడ కూడా వాళ్ళు వాళ్ళు తక్కువ మంది ఉంటారు. కాబట్టి దీనివల్ల పాకిస్తాన్కి నష్టం తప్ప భారత ప్రభుత్వానికి వచ్చిన నష్టం ఏమీ లేదు. ఇలా 9 రకాలుగా అయితే భారత ప్రభుత్వం పాకిస్తాన్పై విరుచుకుపడింది. ఏమైనా గన్ పౌడర్ వాడిందా? ఏమీ లేదు. కనీసం ఒక్క బుల్లెట్ కూడా వాడకుండా ఇప్పుడు పాకిస్తాన్పై ఇలాంటి యుద్ధం చేస్తుంది. మొన్నటి వరకు అందరూ కూడా భారతదేశంపై కారుపోతలు పోశారు పాకిస్తాన్లో. కానీ ఇప్పటి నుంచి చూడండి తిరగబడుతున్నారు పాకిస్తాన్పై. సింధు జలాలు ఆగిపోతున్నాయని రైతులు బాధపడుతున్నారు. రైతులు ఇప్పుడు నిరసనలు తెలుపుతారు ప్రభుత్వంపై. అలాగే అఠారీ వాగా సరిహద్దు నిలిపివేయడం వల్ల, అంటే క్లోజ్ చేయడం వల్ల చాలా మంది ఇప్పుడు వైద్యం చేయించుకోలేరు. ఈ వైద్యం చేయించుకోలేనటువంటి వారందరూ కూడా పాకిస్తాన్పై పడి ఇప్పుడు వాళ్ళందరూ కూడా విరుచుకుపడతారు పాకిస్తాన్ ప్రభుత్వంపై. ఎందుకంటే ఆ హాస్పిటల్స్ మంచివి లేవు కాబట్టి వాళ్ళందరికీ కూడా ప్రత్యామ్నాయం భారతదేశమే. చాలా మంది భారతదేశం వచ్చే వైద్యం చేయించుకుంటారు. మరొక దేశం వాళ్ళకి లేదు, వాళ్ళకి మరొక ఆప్షన్ కూడా లేదు ఈ విషయంలో. కాబట్టి తక్కువ మంది అయినా సరే దీని ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది. ఇలా రకరకాలుగా అందరూ కూడా ప్రభావం పడతారు. దీనివల్ల రకరకాలుగా అందరికీ కూడా ప్రభావం పడుతుంది కాబట్టి అందరూ నష్టపోతారు. కాబట్టి ఇప్పుడు భారతదేశాన్ని తిట్టడం పక్కన ఉంచితే ఇప్పుడు వాళ్ళని వాళ్ళే తిట్టుకునే పరిస్థితులు వస్తాయి. ఇవి సరిపోవా యుద్ధం చేయకుండానే? ఇది కాకుండా పీఓకేని ఎక్కడైనా సరే మళ్ళీ స్వాధీనం చేసుకుంటారు, విలీనం చేసుకుంటారు అనే ఉద్దేశంతో ఇప్పుడు పాకిస్తాన్ భయపడిపోయి అక్కడ 2 నెలలకి సరిపడినటువంటి విధంగా ఆహారాన్ని నిల్వలు ఉంచుకోండి, అలాగే ఎటువంటి సౌండ్లు చేయకండి, నమాజ్ చేయడానికి రేడియో వాడకండి, మైక్ సెట్లు వాడకండి, వివాహాల్లో మైక్ సెట్లు వాడకండి, బాణసంచా కాల్చకండి అని ఇప్పటికే హుకుం జారీ చేసింది. అంటే ఎంత భయపడుతుందో మీరే చూడండి. యుద్ధం చేయకుండానే మోదీ వీళ్ళందరినీ నడ్డి విరిచేశాడు పాకిస్తాన్ నడ్డి. వాస్తవంగా చెప్పాలంటే ఇంకా యుద్ధం చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే యుద్ధం ఆగదు. యుద్ధం అంటే మరీ డైరెక్ట్గా ఏం కాదు, పీఓకేని విలీనం చేసుకోవాలి. విలీనం చేసుకుంటే మోహన్ ఇప్పుడు పాకిస్తాన్ సైన్యం అంతా ఇటు మోహరిస్తుంది కాబట్టి బలూచిస్తాన్ ఆటోమేటిక్గా అక్కడ దాడి చేసి సపరేట్గా అయిపోవడానికి ప్లాన్ చేస్తుంది. ఇప్పటికే బలూచిస్తాన్ 10 మంది ఆర్మీని చంపేసింది మొన్న, ఇటు సైన్యం అంతా ఇటు వచ్చేయడం వల్ల. ఆఫ్ఘనిస్తాన్ కూడా ఖైబర్ పఖ్తూన్ఖ్వాపై పడింది. ఇప్పుడు కొన్ని ప్రాంతాలని ఆక్రమించుకోవడానికి పడింది, ఎందుకంటే అక్కడ ఉన్న సైన్యం అంతా ఇటు వచ్చేసారు కాబట్టి. ఏ విధంగా చూసినా పాకిస్తాన్కి ఇప్పుడు నష్టమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్.